గుత్తేదారుడికి పెట్టుబడి పెడితే ఆ డబ్బులతో ఆ మంచినీటి పథకానికి తానే సొంత నిధులు ఇచ్చానని మాజీ మంత్రి దాడిశెట్టి డప్పు వాయించుకోవటం విడ్డూరంగా ఉందని మాజీ మున్సిపల్ ఇనుగంటి సత్యనారాయణ ఎద్దేవా చేశారు. సీనియర్ నేత మోతుకూరి వెంకటేష్తో కలిసి తుని కూటమి కార్యాలయంలో ఇనుగంటి మీడియాతో మాట్లాడారు. ఉప్పరగూడెం మంచినీటి పథకం మున్సిపల్ జనరల్ ఫండ్ నుంచి చేపట్టడం జరిగిందన్నారు. తానేదో ఉద్ధరించినట్టు రాజా మాట్లాడటం విచిత్రంగా ఉందన్నారు.
ఐదు లక్షలు పెట్టుబడి పెట్టి కట్టించారు. ఆడు కాంట్రాక్టర్ ఇచ్చాడు, ఆ బిల్లు అయినా ఇస్తాడు. కానీ మీరు బిల్లు చేయించవచ్చు కదా ముందే. ఆ పదిహేను లక్షల వరకు బాబు అక్కడ మంచినీళ్ళ కోసం వాళ్ళు అలమటిస్తున్నారు, ముందు పదిహేను లక్షలు నేను శాంక్షన్ చేస్తున్నాను, పదిహేను లక్షలు ముందు శాంక్షన్ చేయించండి అని కమిషనర్కి చెప్పి జనరల్ ఫండ్ నుంచి మీరు శాంక్షన్ చేయించవచ్చు కదా. అది చేయకుండా నేను ఐదు లక్షలు ఇచ్చాను, నేను ఇచ్చిన ఐదు లక్షలకి వెళ్ళి ఓపెనింగ్ చేశారు, మీరు ఇచ్చిన ఐదు లక్షలు కాదు, జనరల్ ఫండ్ నుంచి మా డిఈఏలు అందరూ వాళ్ళ వేసిన బడ్జెట్ ప్రకారంగా పదిహేను లక్షల దాకా వాటర్ ట్యాంక్ కట్టించడం జరిగింది. టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాని ఓపెనింగ్ స్థానికంగా అప్పుడు ఎవరు గెలిచి ఉంటే ఎమ్మెల్యే దివ్య గారు ఉన్నారు కాబట్టి దివ్య గారు చేస్తారు. మళ్ళీ మీరే ఎందుకు చేయాలన్న అవసరం మీకేం ఎందుకుంటుంది? మీ డబ్బులు ఏం కాదు కదా అయ్యి. మీరు మీరు రాబోయే ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ మీకు ఓట్లు పడతాయమని ఆ గూడెంలో ఉప్పరగూడెంలో పడతాయని మీరు పని స్టార్ట్ చేయించారు. అదేవిధంగా కోటనందూరులో మెడికల్ సెంటర్ తేవాలా, తేవాల్సిన బాధ్యత మీకు ఉంది. ఎందుకంటే మీరు మంత్రిగా చేశారు, ఈ ఈ తుని నియోజకవర్గం శాసనసభ్యులుగా ఉన్నారు కాబట్టి ప్రజలకు కావాలని మీరు తేవాలి. నేను తెచ్చానడానికి ఉంది. అలా అయితే రామకృష్ణ గారు నలభై సంవత్సరాల నుంచి వేల కోట్లు తెచ్చాడు. అవన్నీ నేను తెచ్చాను నేను తెచ్చానంటే జనాలు నవ్వుతారు. తేవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ప్రజలు మనకు పదవులేసి పదవులు ఇచ్చి ఓట్లేసి ఇవన్నీ ఇచ్చారంటే దానికి కారణం మనం మంచి చేస్తామని నమ్మి ఆ చేయవలసిన బాధ్యత మీకుంది. మీరు చేయలేదు కాబట్టి ఓడించారు. దాన్ని మేము ముందుకు తీసుకెళ్ళాలని బాధ్యత మా మీద ఉంది కాబట్టి అన్ని కార్యక్రమాలు మేము ముందు అన్ని కూడా చేపడుతున్నాం. రాబోయే రోజుల్లో మీరు చెప్పిన దానికన్నా ఇంకా సుందరవంతంగా తీసుకొచ్చి తుని నియోజకవర్గాన్ని ఉన్నత స్థాయిలో నిలబెడతామని. ఇందులో తెలుగుదేశం గూండాలు, తెలుగుదేశం రౌడీలు అని అంటున్నారు. వచ్చిన వాళ్ళు మీ వాళ్ళు, మీ వాళ్ళు, మా వాళ్ళు రాకపోతే ఈ రోజున మీకు భద్రత లేదు. అక్కడ ఏంటంటే అధికారులు వచ్చి వాళ్ళందరూ నిర్వహించారు కాబట్టి ఈ రోజు ప్రశాంతంగా ఉంది. లేదా రెండు వేల ఇరవై మార్చిలో మీరు కౌన్సిల్ నామినేషన్ అయినటువంటి మీరు సృష్టించిన అరాచకాన్ని సృష్టించారని ఇవాళ చూసి తెలుగుదేశం పార్టీ మీద రుద్దాలని మీరు వేసిన మీ ఎత్తుగడని మేము చిత్తు చేశాం కాబట్టి మీరు జీర్ణించుకోలేకపోయారు. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వల్ల అధికారులు దాన్ని వాయిదా వేశారు. మళ్ళీ పెడతారు. మీ నచ్చిన మీ లీడర్ని అవడం మీరు పెట్టుకోండి, ప్రజాస్వామ్యంగా వదలండి. వాళ్ళు తీసుకుపోయి దాయడం గీయడం చేస్తే ఇదే మీరు రిపీట్ చేస్తే ఇదే సీన్ మళ్ళీ రిపీట్ అవుతుందని సందర్భంగా నేను తెలియజేసుకున్నాం. కాబట్టి అదేవిధంగా సూరవరంలో కోడి పందాలు చేసి అవి చేసి ఇవి చేసి ఆ డబ్బులు వసూలు చేశారని చెప్తున్నారు. అవన్నీ వస్తే భ్రమలు. ఎందుకంటే మేము చెప్పామంటే అది ఉత్తుదో నిజం అన్నది తర్వాత సంగతి. నాయకుడు పిలిచి అక్కడ గ్రామ పెద్దలకి పదకొండు లక్షలు ఇచ్చాను మీరు ఖర్చు పెట్టుకోండి అని చెప్పారు, మాట వరుసగా చెప్పారు, ఆ డబ్బులు ఇవ్వలేదని చెప్పారు. అది మేము ఇచ్చామా లేదా అన్నది ఆ ఊరు నాయకులు వాళ్ళే చెప్తారు, రేపు పొద్దున వాళ్ళే ప్రెస్ మీట్ పెడతారు. అది ఇచ్చారా లేదా అన్నది మీకు తెలుస్తుంది. అక్కడ గతంలో మీ గవర్నమెంట్ లో.